నమస్తే. july ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఆ గ్రహాల యొక్క ఫలితాలు ప్రభావాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో తదుపరి రాశి Kanya Rashi. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చంద్రుడు కుంభంలో ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు, బుధుడు పదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు వ్యయ నియంత్రణ అనగా ఖర్చుల మీద నియంత్రణ పెరుగుతుంది. మీకు ఉద్యోగాల్లో వృధా వ్యయ ప్రయాసలు కొంచెం తగ్గుముఖం పట్టేటట్టుగాను, గతంలో మీరు మీ పై అధికారుల వల్ల కానీ లేదా మీ సహోద్యోగుల వల్ల కానీ ఏవైనా మాటలు పడ్డం కానీ ఇబ్బందులు పడ్డం కానీ జరిగి ఉంటే ఈ రోజుతో సమసిపోయి మీ మధ్య అన్యోన్యత ఏర్పడే అవకాశము, ఒక సత్సంబంధం ఏర్పడే అవకాశము ఈరోజు కనబడుతోంది. ఉద్యోగస్తులకు ఒక వార్త ఆశాజనకంగాను కొంత ఊరట కలిగించేటట్టుగా కనబడుతోంది. వ్యాపారస్తులకు కూడా తత్సమానమైన ఫలితాలు, వ్యాపారంలో లాభాలు వచ్చేటట్టుగాను, మీరు అనుకున్న దానికన్నా కొంత ఎక్కువగా లాభాలు వచ్చేటట్టుగా, అంటే పది రూపాయలు మీరు లాభం అనుకుంటే పదిహేను రూపాయలు లాభం వచ్చేటట్టుగా ఉంటుంది. కానీ మీరు ఆశించినంత లాభాలు వచ్చే పరిస్థితి కనపట్టలేదు. మీరు విస్తరణ కోసం కానీ లేదా కొత్తగా పేరు మార్పించుకోవడం కోసం కానీ లేదా మీ యొక్క సంస్థలను పెంచుకోవడంలో కానీ ఏదైనా ప్రయత్నాలు చేస్తే కనుక దానికి ప్రణాళికలు వేసుకోండి, కానీ ఆ ప్రయత్నాలు చేయకండి. అంటే ఈ రోజే స్టార్ట్ చేసేద్దాము, ఈ రోజే ఓపెన్ చేద్దాము, అలాంటి ప్రయత్నాలు ఈ రోజు పెట్టుకోకండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము విష్ణు భగవానుడి యొక్క పూజ చేస్తూ విష్ణు సహస్రనామ పారాయణ చేసుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.